నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th మే 2025, శుక్రవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను సండే రోజు ఢిల్లీ వెళ్తున్నా సార్. మళ్ళీ అక్కడ ఒక 2 డేస్ మాత్రమే ఉంటా. మళ్ళీ రిటర్న్ వెంటనే రిటర్న్ వచ్చేస్తా. ఒక ఫోర్ వెహికల్స్కు అమౌంట్ వచ్చేసింది. ఇంకొక వెహికల్ డౌట్ ఉంది, వాళ్ళు వెళ్ళిన తర్వాత కొడతా అన్నారు. కొడితే మొత్తం ఐదు వెహికల్స్ వస్తే, ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే ఎప్పుడు రిటర్న్ ఎక్కిస్తా. ఈ బండి విషయానికి వస్తే 2023 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, Tata Tigor XZ Plus, 1.2 litre petrol engine ఇది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి push button, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. కేవలం 56,000 కిలోమీటర్ల 60 కిలో, 56,060 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. White colour, manual, petrol engine, TS బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గరికి హైదరాబాద్ నుంచి అమ్మకానికి వచ్చింది. TS 08. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. First owner, bumper to bumper original ఉంది. బండ్లో ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. గ్లాసులతో సహా బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ సార్. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఎందుకంటే మార్చిలో అయిపోయి ఉంటుంది. ఇది మనం మేలో ఉన్నాం, 2 మంత్స్ అవుతుంది ఇన్సూరెన్స్ అయిపోయి. మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కేవలం 56,000 మాత్రమే తిరిగింది. 2023 జనవరిలో తయారైంది. మా ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 ఫిబ్రవరి 20 తారీఖు వరకు బండి జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. Tata Tigor XZ Plus top end model, TS 08, Hyderabad registration sir. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ మన దగ్గర ఇప్పుడు బండి పెట్టిపోతాడు సార్. లొకేషన్ కావాలంటే Charithya Car Bazar అని కొట్టండి గూగుల్ మ్యాప్లో, మా లొకేషన్ వచ్చేస్తుంది. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం. Left side apron okay, left side chassis okay. Left side బానట్కి ఎక్కడ ఎలాంటి పాన పెట్టలేరు సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. రైట్ సైడ్ కూడా ఓకే ఉంది. Right side apron original, ABS brake ఉంది. రైట్ సైడ్ చేసి ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. Tata Tigor XZ Plus, 2023 manufacturing, 23 registration, push button start బండి. కేవలం 56,000 మాత్రమే తిరిగింది. రన్నింగ్ టైర్లు మళ్ళీ కస్టమర్ వేసినట్టున్నాడు సార్. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి. 56,064 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Steering controllers, voice commanding, auto climate control AC, push button start ఉంది. Bluetooth connection, music system, five speed gear box, interior నీట్గా ఉంది.
ఇన్సూరెన్స్ ఒక్కటి అయిపోయింది సార్. బండి మిగతా అంత ఒరిజినల్. బండ్లే ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే. బిల్ట్ క్వాలిటీ హెవీ ఉంటుంది టాటా బండి ఏదైనా. ఎందుకంటే దీని ఐరన్ కొంచెం వాడేది హెవీది వాడతారు, అందుకే బండ్లు తొందరగా రస్టింగ్ వస్తాయి. టాటా టిగోర్ XZ+ బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. రియర్ కెమెరా వచ్చింది. రియర్ కంపెనీ నుంచి వచ్చిన కెమెరా సార్. ఈ వెనకాల డిక్కీది ఇది సాక్సులు ఇస్తాడు. డిక్కీ డోరు. స్టెప్నీ టైర్ వాడలేరు. వీల్ పైన జాగ్రత్త స్టెప్నీ, నార్మల్ వీల్ డెక్స్ వచ్చింది, అలాయ్ వీల్ రాలేదు. కస్టమర్ ధర 6,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2023 manufacturing, 23 registration, Tata Tigor XZ+ top end model. Customer ధర 6,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో జగిత్యాల వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడమంటే మాట్లాడిస్తా. లేదు మీరు వచ్చి ఇక్కడ చూస్తా అంటే బండి ఇక్కడ వచ్చి చూడండి, ఓనర్కు డైరెక్ట్ మీతో ఫోన్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.